హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో vadiyalu చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా, అలాగే ఎండతో పని లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు. సో లేట్ చేయకుండా టేస్టీగా ఉండే saggubiyyam vadiyaluను చూసేద్దాం. ముందుగా ఒక కప్పు ఇలా లావుగా ఉన్న సగ్గుబియ్యంని తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఈ పిండిని ఒక బౌల్లో వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యంని తీసుకుంటామో అదే కప్పుతో ముందుగా ఇందులో మూడు కప్పుల వాటర్ని పోసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనకు vadiyalu అనేది ఎప్పుడైనా పర్ఫెక్ట్గా రావాలంటే వాటర్ కరెక్ట్ కొలతలతో తీసుకుంటే vadiyalu పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే హాట్ వాటర్లో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మీ కారానికి తగినన్ని పచ్చిమిర్చిని వేసుకోండి. నేను ఎనిమిది పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యంని ఉడికించుకోవడానికి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకోండి. ఇందులో ఐదు కప్పులు వాటర్ని పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యంని తీసుకుంటామో అదే కప్పుతో టోటల్గా ఎనిమిది కప్పులు వాటర్ని పోసుకోవాలి. మనం ఆల్రెడీ సగ్గుబియ్యం పిండిలో మూడు కప్పులు వాటర్ని పోసుకున్నాం కదా, ఉడికించుకోవడానికి ఐదు కప్పులు వాటర్ని పోసుకోవాలి. టోటల్గా సగ్గుబియ్యం వడియాలకి ఎనిమిది కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు అనేది ఎక్కువే వేసుకోవద్దు, రుచి చూశాక సరిపోలేదన్నట్టు ఉండాలన్నమాట. vadiyalu ఎండాక ఉప్పు బాగా తెలుస్తుంది. నెక్స్ట్ మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం పిండిని ఒకసారి కలిపి ఈ వాటర్లో వేసి కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. పిండి వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు తిప్పుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి కొంచెం తిక్కుగా తయారైంది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం పిండి తొందరగానే ఉడుకుతుంది. పిండి అనేది సరిగ్గా ఉడకలేదనుకోండి, vadiyalu ఆరాక పగిలిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నాను కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత పెడుతున్నాను. అదే మీరు కాటన్ క్లాత్ మీద పెడితే ఒకసారి క్లాత్ని తడిపి వాటర్ లేకుండా పిండేసి వెంటనే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను రైస్ బ్యాగ్ కవర్ని యూజ్ చేస్తున్నాను. దాన్ని కట్ చేసి దాని మీద పెడుతున్నాను. మీరు ప్లాస్టిక్ కవర్ మీద అయినా పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెం పిండిని తీసుకొని వడియాల్లాగా చక్కగా పెట్టుకోండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా వడియాల్లాగా పెట్టుకోవాలి. ఇలా vadiyalu పెట్టుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక రోజు ఆరిన తర్వాత చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా ఊడొచ్చేస్తాయి. అదే క్లాత్ మీద పెట్టుకున్నట్టయితే vadiyalu వేసుకునే బ్యాక్ సైడ్ నుంచి కొంచెం వాటర్తో తడిపి పది నిమిషాల తర్వాత తీసుకోవాలి. చూడండి, చక్కగా వచ్చేస్తున్నాయి కదా. ఈ విధంగా మొత్తం vadiyalu తీసిన తర్వాత మళ్ళీ ఒకరోజు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే రెండో వైపు కొంచెం పచ్చిగానే ఉంటుందన్నమాట. చూడండి, మళ్ళీ ఫ్యాన్లో పెట్టిన తర్వాత మనకి గలగల సౌండ్ వస్తుంది కదా, అప్పుడే చక్కగా ఆరిపోయినట్టు.
ఇలా ఆరాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వడియాలని వేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా వేగిపోతున్నాయి కదా, చాలా ఫాస్ట్గా వేగుతున్నాయి. ఈ saggubiyyam vadiyalu చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, saggubiyyam vadiyalu రెడీ అయిపోయింది. ఈ vadiyalu పప్పు, సాంబార్, రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.